ఎంప్లాయ్ ఫ్రెండ్లీ సర్కారు, ఉద్యోగుల సమస్యలపై డిప్యూటీ సీఎం భరోసా. కాంగ్రెస్ నేతృత్వంలో ఏర్పడిన ప్రభుత్వం ప్రజాప్రభుత్వం మాత్రమే కాదని, ఎంప్లాయ్ ఫ్రెండ్లీ ప్రభుత్వం కూడా అని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నొక్కి చెప్పారు. ఉద్యోగుల సమస్యలను వినడానికి, పరిష్కరించడానికి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉన్నదని, ఎన్నిసార్లు సమావేశం కావడానికైనా చర్చించడానికైనా తాము సిద్ధంగా ఉన్నామని హామీ ఇచ్చారు. దీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్న ఉద్యోగుల సమస్యలను కొలిక్కి తేవాలన్న ఆలోచన ప్రభుత్వానికి కూడా ఉన్నదని నొక్కి చెప్పారు. వివిధ ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో సచివాలయంలో బుధవారం సమావేశమైన సందర్భంగా పై భరోసా కల్పించారు. ఉద్యోగులు కూడా ప్రజల్లో భాగమేనని, ప్రజల సమస్యలను పరిష్కరించడానికి ప్రాధాన్యత ఇస్తున్న ప్రభుత్వం ఎంప్లాయీస్ విషయంలోనూ అదే వైఖరిలో ఉంటుందని స్పష్టత ఇచ్చారు. Telangana employees joint action committee ప్రతినిధులు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను సచివాలయంలో కలిసిన సందర్భంగా వారు ఎదుర్కొంటున్న పలు సమస్యలను ఆయన దృష్టికి తీసుకొచ్చారు. TGEAJAC chairman Maram Jagadishwar, secretary Eluru Srinivasarao, Telangana JAC steering committee member Devarakonda Saidulu, ఇతర ముఖ్య నాయకులు 39 డిమాండ్లను ఆయన ముందు ఉంచారు. గత ప్రభుత్వం నుంచి పెండింగ్లో ఉన్న 4 డిఏలను వెంటనే విడుదల చేయాలని, పే రివిజన్ కమిషన్ రిపోర్టును వెంటనే తెప్పించుకొని అమల్లో పెట్టాలని, ఉద్యోగులకు 51% fitment అమలు చేయాలని, ఉద్యోగులకు హెల్త్ కార్డులు జారీ చేయాలని, ఇప్పటివరకు ఈ కుబేర్లో ఉన్న పెండింగ్ బిల్లను వెంటనే క్లియర్ చేయాలని, భవిష్యత్తులో ఈ కుబేర్ సిస్టమ్ను రద్దు చేయాలని, ఎన్నికల సందర్భంగా బదిలీ చేసిన ఉద్యోగులను తిరిగి పాత స్థానాల్లోకి పంపాలని, సిపిఎస్ కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమును రద్దు చేయాలని, జీవో 317 ద్వారా తలెత్తిన సమస్యలను వెంటనే పరిష్కరించాలని, ఇలాంటి పలు అంశాలను డిప్యూటీ సీఎంకు వివరించారు.